మళ్ళా ఏదో కాలిచ్చి మళ్ళా బ్యాగులు పెట్టి
Glory, hallelujah, hallelujah, hallelujah,
బ్యాగులు ఇచ్చి చాలా అస్తమానం
hallelujah, hallelujah, hallelujah. హోషేయ గ్రంథం పన్నెండు అధ్యాయము నాలుగో వచనంలో లేఖనం ఏ రీతిగా మనతో మాట్లాడుతుందో చూద్దాం రాత్రి. హోషేయ గ్రంథము పన్నెండు అధ్యాయము నాలుగో వచనం చదవండి త్వరగా. అతడు దూతతో పోరాడి జయమునొందెను, అతడు కన్నీరు విడిచి అతను బతిమాలేను. చదవండి
పన్నెండు
నాలుగో వచనం. హోషేయ పన్నెండు నాలుగో వచనం.
పన్నెండు నాలుగు.
అతడు దూతతో పోరాడి జయమొందెను. అతడు కన్నీరు విడిచి
అతడు కన్నీరు విడిచి అతన్ని బతిమాలెను,
అతన్ని బతిమాలెను. బేతేలులో ఆయన అతనికి ప్రత్యక్షమాయెను.
బేతేలులో అతనికి ప్రత్యక్షమాయెను.
ఆయన అతనికి ప్రత్యక్షమాయెను.
అక్కడ
ఆయన మనతో మాట్లాడెను.
అక్కడ ఆయన మనతో మాట్లాడాను.
మనతో మాట్లాడు మాట్లాడు యెహోవా అని
ఒకసారి చూద్దాం వచనాన్ని. ఇది ఈ సందర్భం ఎవరి గురించో తెలుసా? చెప్పండి ఎవరన్నా.
యాకోబు.
యాకోబు
యాకోబు గురించి. ఎక్కడున్న యాకోబీనా?
కన్నీరు పెడుతుంది.
ఎక్కడున్న యాకోబు? ఆదికాండంలో ఉన్న యాకోబు గురించి ఊషియా ఊషియా కాలంలో ఉన్న ప్రజలకు మరలా యాకోబు గురించి చెప్తున్నాడు. ఎందుకు చెప్పవలసి వచ్చిందంటే ఇశ్రాయేలీలో భక్తి సన్నగారిపోయింది. మరలా యాకోబును సాక్షిగా నిలబెడుతున్నాడు. చూడండి ఏం చేసినట్టు యాకోబు, అతడు దూతతో పోరాడి జయము నొందెను. దూతతో పోరాడాడట, దేవదూతతో. ప్రార్థన చేస్తున్నాడు. ఎవరితో పోరాడుతాం తెలుసా మనం? ఎవరితో పోరాడుతాం తెలుసా? దూతతో పోరాడుతున్నాం. ఆయన ప్రార్థన చేసినప్పుడు దూత వచ్చింది. దూత వచ్చినప్పుడు దూతతో పోరాటం పట్టాడు ఆయన.
ఏమండి, మధ్యాహ్నం మూడు గంటల సమయంలో ప్రార్థన చేసుకుంటుంటే కర్నేలు ఇంటికి కూడా దూత వచ్చింది. నీ ఇంటికి రాదా దూత? మన ఇంటికి రాదంటారా దూత? చెప్పండి. ఖచ్చితంగా వస్తుంది. వచ్చే వరకు మనం కనిపెట్టాలి. అది దూత వచ్చే వరకు మనం కనిపెట్టాలి, ప్రార్థన చేయాలి. ఈ రోజున దేవుడు యాకోబుని ఎందుకు ఆ ప్రజలకు మరలా పరిచయం చేస్తున్నాడంటే అతడు కన్నీటితో ప్రార్థించాడట. ఆ రాత్రి ఏం చేశాడట? కన్నీటితో ప్రార్థించాడట. అక్కడ రాయబడ్డ మాట అది. దూతతో పోరాడంటే దెబ్బలాటకెళ్ళడం కదైనా, దెబ్బలాడడానికి వెళ్ళలేదైనా. పోరాడడం అంటే ఏం చేస్తున్నాడ? నువ్వు దీవించకపోతే నేను బ్రతకలేనని అతడు కన్నీరు విడుచుచు అతన్ని బతిమాలుకునేను. ఏం చేశాడట? బతిమ. అది దూతతో పోరాడడం అనగా కన్నీళ్లు విడిచుచు బతిమాలుకున్నాడట దేవుణ్ణి. ఈ రాత్రి మనం చేస్తున్న ప్రార్థన ఎలాగుంది? మన యొక్క ప్రార్థన ఎంతవరకు చేస్తున్నాము? అందరూ ప్రార్థన చేసేవాళ్ళమే, ప్రార్థన చేయనట్టు వాళ్ళు ఎవరూ ఉండరు. కానీ ఎలా ఎలా చేయాలి? నెంబర్ వన్, దూతతో పోరాడాలంటే ముందు దూత రావాలి కదా ప్రార్థనకి కదా. ఇంట్లో ఎవరు లేకపోతే ఎవరితో మాట్లాడుతావు? ఇంట్లో ఎవరో ఒకరు ఉండాలి కదా. మన ప్రార్థన చేస్తున్నప్పుడు దూత రావాలి మొదట. కొర్నేలి, నీ ప్రార్థన దేవుని సన్నిధికి చేరేసిందని చెప్పింది అంతే, చేరింది. నీకు ఇంకా జ్ఞానం, నువ్వు ఇంకా వాక్యమును సంపాదించుకోవడానికి పేతురు పనాల పట్టణంలో ఉన్నాడు, చర్మకారుడి ఇంటి దగ్గర. ఆయన తీసుకొచ్చుకో, ఆయన వాక్యం చెప్తే నీకు ఇంకాను రక్షణలోకి నడిపించేదే విధానం ఏంటో ఆయన చెప్తాడని దూత చెప్పింది. దూత మన ఎదుట నిలిసే వరకు ప్రార్థన చేయాలి. దూత మన ఎదుట నిలుస్తుంది. ఇది అన్యజనులకు నవ్వుతలుగా ఉండొచ్చు, తెలియనట్టు వారికి ఎర్రితనంగా ఉండొచ్చు, క్రైస్తవులకి శక్తి అయి ఉన్నది అంటాడు పౌలు. హల్లెలూయా. క్రైస్తవులకి ఏమైందట? శక్తి అయి ఉన్నదట మనకి. ఓ పాస్టమ్ గారు ఈ మధ్యకాలంలో ఈ ఈ సోషల్ మీడియా వచ్చాక ఏ విషయాలు రికార్డ్ చేయాలో ఏ విషయాలు రికార్డ్ చేయకూడదో కూడా తెలుస్తలేదు చాలామందికి. ఆమె పరలోకం వెళ్ళి దర్శనం చూసుకొచ్చింది. ఆమె పరలోకం వెళ్ళిందట దర్శనంలో, మామూలుగా కాదు. వెళ్తారా వెళ్ళరా? నమ్మాలా మనం నమ్మొద్దా? డౌట్గా చెప్తున్నారు ఏంటి, నాకు నాకు వినబడతలేదు.
దర్శనంలో పరలోకం వెళ్తారా వెళ్ళరా?
వెళ్తారండి, వెళ్తారు వెళ్తారు.
వెళ్తారు. ఆ ఆశ, ఆ ఆసక్తి, ఆ ఆశ దేవుణ్ణి అడిగితే దినకరన్ గారు పలుమార్లు వెళ్ళారని ఆయన పరలోక దర్శన పుస్తకంలో రాశారు. దినకరన్ గారు తెలుసు కదా.
ఇద్దరు పాలు.
మరి నమ్మితేనే తెలుస్తుంది. యోధాను కూడా చూసానని రాశాడు ఆయన. అలాగే అపోస్తులు పన్నెండు మందిని కూడా నేను అక్కడ చూశాను అన్నాడు ఆయన. దానికి ఆధారం ఏంటంటే పౌలు భక్తుడు అంటాడు, నేను శరీరంతో కొనుపోబడ్డాను, ఆత్మతోటి కొనుపోబడ్డాను. ఏమైందంటే అది గొప్ప మర్మమై ఉన్నది. ఆ మర్మం ఇంకా శిష్యులు కానీ ఎవరికి చెప్పడానికి అక్కడ అక్కడ వాళ్ళు మాట్లాడుతున్న మాట నేను వింటిని అన్నాడు. ఆ మర్మం మాత్రం ఎవరికి చెప్పలేదు. పరలోకంలో నీకు వచ్చిన దర్శనం అది ఒక మర్మము. అది యూట్యూబ్లో పెడితే ఏమైంది తెలుసు, అది కామెడీ కింద చేయిస్తారు ఈ మధ్యకాలంలో. ఆవిడ ఆవిడ యొక్క సాక్ష్యం చెప్తుంది, కామెడీ కింద చేయిస్తారు. బాధ కలిగింది. వాస్తవమే. అన్యజనులకు ఎర్రితనంగా మనం ఉండకూడదు. దేవుని స్తోత్ర. మరలా ఊషియా కాలం కాడ రాబోతుకి ఆ ప్రజలకు యాకోబుని పరిచయం చేస్తున్నాడు. మరలా ఆది కాండంలో జరిగిన వాస్తవాన్ని, ఎందుకంటే వాళ్ళ పితరులే కదా, ఇస్రాయేల్ పితరులే కదా, అబ్రహాము, యాకోబు, ఇస్సాకు, వీళ్ళెవరు వాళ్ళకి పితరులు. ఆ పితరులు ఒక యాకోబుని పరిచయం చేస్తాడు. ఏమని? యాకోబు కన్నీళ్లు విడుచుచు ఏం చేశాడట?
బతిమలాడుకొనుచున్నాడు.
బతిమలాడుకునెను. దేవుణ్ణి అడగాలి మనం, ప్రతి రాత్రి బతిమలాడాలి, కన్నీళ్లు విడవాలి. అయ్యో ప్రభువా, నా ప్రార్థన నీ సన్నిధి చేరిందా లేదా? ఆ ప్రార్థనకు జవాబు రావాలి. జవాబు రావాలంటే స్పందన ప్రార్థన మనకు అర్థమైపోవాలి, అంతే. దేవుని స్తోత్ర. ఇంకా కింద చదువు సారి.
ముద్దతో బతిమలాడుకో బతిమలాడు కొనగా బేతేలులో ఆయన అతనికి ప్రత్యక్షమాయెను.
బేతేలులో అతనికి ఆయనకు ప్రత్యక్షమాయను.
ఆయన ప్రత్యక్షమాయెను. అక్కడ ఆయన మనతో మాట్లాడాను. యెహోవా అని సైన్యముల అధిపతయగు యెహోవా అని ఆయనకు జ్ఞాపకార్థము నామము. కాబట్టి నీవు నీ దేవుని తట్టు తిరగవలెను, కనికరమును న్యాయమును అనుసరించుచు.
ఏం పేరేంటండి ఆయనకి?
యెహోవా సైన్యముల అధిపతి
జ్ఞాపకార్థ ప్రేరేంటండి? నాకు అర్థం కాలేదా మాట. పొద్దున్న నుంచి చదువుతూనే ఉన్నాను.
జ్ఞాపకార్థ నామము,
ఏంటి జ్ఞాపకార్థ నామం?
జ్ఞాపకార్థ నామము నామము
ఏంటి జ్ఞాపకార్థ నామము?
యెహోవా నామము జ్ఞాపకార్థ నామం అంట. ఏం చేసుకుండేది?
జ్ఞాపకం
నిత్యము జ్ఞాపకం చేసుకునే నామం అది, నిత్యము స్మరించవలసిన నామం అది. ఏమండి, ఆ నామమునే స్మరిస్తేనే కానీ ఆ దూత ప్రత్యక్షము కాదు.
కాబట్టి నీవు నీ దేవుని తట్టు తిరగవలెను, కనికరమును న్యాయమును అనుసరించుచు ఎడతెగక నీ దేవుని యందు నమ్మిక నుంచుము.
ఆరో వచనంలో క్లారిటీగా చెప్తున్నాడు ఆ ప్రజలకు, కాబట్టి నీవు నీ దేవుని తట్టు మీ పితరుడైన యాకోబు ఎలా తిరిగాడో, మీ పితరుడైన యాకోబు బేతేలులో మనతో మాట్లాడాడో, బేతేలులో దేవుడు తనతో ఏ రీతిగా అయితే మాట్లాడుతున్నాడో ఇప్పుడు కూడా మనతో మాట్లాడతాడు దేవుడు.
తిరగవలెను,
ఎందుకంటే ఆయన మనం జ్ఞాపకం చేసుకోవాలా. ఎవరిని? దేవుణ్ణి. ఆరో వచనంలో చక్కగా చెప్తున్నాడు, కాబట్టి నీవు నీ దేవుని తట్టు తిరగవలెను.
తిరగవలెను, కనికరమును తిరగలేదు.
అంటే వాళ్ళు దేవుని తట్టు వదిలేశారు, వాళ్ళు తిరగలేదు, వాళ్ళు విడిచిపెట్టేశారు, వాళ్ళు విడిచిపెట్టేశారు. ఇలా పొద్దున్న దైవజనుడు అంటున్నాడు, ఆ కాలిఫోర్నియాలో ఉన్న ఆ ఏ ఏ ప్రజలైతే అమెరికాలో ఒక భాగము, ఒక ముఖ్య పట్టణము కాలిపోయిందో, మన వార్తలు చూసాం కదా, కాలిపోయిందో, దేవుడికి ఏమేశారట మార్కులు వాళ్ళు? జీరో ఇచ్చారట, సున్నా ఇచ్చారట. అంటే ఈ పట్టణంలో దేవుడు లేడు, మేమే దేవుళ్ళు అని నిర్ధారణ వచ్చేసింది సొదొమ గొమొర్రా పట్టణంలాగా. వాళ్ళు సంపాదించిన సిల్లుగా కూడా బయట పట్టుకెళ్ళలేదు, మొత్తం కలిపి. ఏమండి, మరలా ఈ నెలలో ప్రాముఖ్యమైన నటులు ముగ్గురు చచ్చిపోయారట. నేను చూడలేదు కానీ పాస్టర్ గారు చెప్తున్నారు, పాస్టర్ గారు పెద్ద నటులు చిరంజీవి మనకి ఎలా అంత పెద్దగా మన తెలుగులో, తమిళంలో కమలాసన్, అలాంటి నటులలో ఆ ప్రాంతానికి చెందిన పెద్ద నటుల్లో ముగ్గురు చచ్చిపోయారట కారు యాక్సిడెంట్లో. చూసారా, దేవుడు లేడు అంటే ఏమైపోయారట? శూన్యం అయిపోయా. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
మొన్న కొత్తగా అమెరికాకి అధ్యక్షుడు అయ్యాడు ఎవరైనా? ట్రంప్. మీరు చూసారో లేదో కానీ ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే దేవుని ఆలయానికి వెళ్ళిపోయాడు ఆయన. మోకాళ్ళేసి ఏడు చేస్తున్నాడు, మోకాళ్ళు వేసి ఆయన ప్రార్థన చేస్తున్నాడు.
ప్రార్థన.
ఎందుకని? వాళ్ళ పితరులైన హిజ్కియా అలా చేశాడు ప్రార్థన.
ఉన్నాయి. ఆయన గురించి ప్రవచనాలే చెప్తున్నారు. ట్రంప్ గురించి కోరేసు లాంటి వాడు లేచాడు, ఇజ్రాయేల్కి ఫుల్ హెల్ప్ అవుతుంది. ఆ దినాల్లో కోరేసు ఎలాంటి రాజో ఇప్పుడు ట్రంప్ అలాగనే ఉంటాడు అని ప్రవచనం చెప్తా ఉన్నారు ఎవరు చూసిన కాడికి వాళ్ళకి. దాన్ని పక్కన పెడితే ఆ ప్రజలకు దేవుడిస్తున్న వాగ్దానం ఏంటంటే, కాబట్టి మీరు దేవుని తట్టు తిరగవలెను, కనికరమును న్యాయమును అనుసరించి ఎడతెగక, చూడండి, ఎడతెగక మీ దేవుని యందు నమ్మిక ఉంచండి.
దేవుని తట్టు కనికరమును న్యాయమును అనుసరించుచు నీ దేవుని యందు నమ్మిక నమ్మిక ఉంచుము.
వా అది కూడా వదిలేశారు వాళ్ళు. నిత్యము ఇలాంటి ప్రవక్తలు లేచి బోధిస్తున్నా సరిగాని వాళ్ళు వదిలిపెట్టారనడానికి మొన్న మనకు జరిగిన అమెరికాలో ఒక అగ్ని గోళమే. ఏమండి, వాళ్ళు క్రైస్తవ దేశం అనిపించుకున్నారు. అమెరికా అంటే ప్రతి చిన్న మాటకు కూడా యేసుప్రభు దేశం ఏదంటే అమెరికా అని చెప్తారు. అలాంటి యేసుక్రీస్తుని నమ్ముకున్న దేశమే దేవుడు లేని దేశంగా చేసుకున్నారు వాళ్ళు. అందుకని నేను చెప్తున్న మాట ఏంటో తెలుసా, మళ్ళీ నమ్మిక ఉంచు నీవు. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం కూడా ఒక్కొక్క సందర్భంలో నమ్మిక ఉంచం దేవుని మీద. ప్రార్థిస్తాం, గుడికి వస్తాం, చేస్తాం, కానీ నమ్మిక పోతుంటుంది, దెబ్బ కూడా వేస్తుంటుంది అక్కడే. విశ్వాసం అక్కడే తేడా వచ్చేస్తుంటుంది. నమ్మిక ఉంచాలి దేవుని యందు. నమ్మిక ఉంచితే ఏమండి, దేవుని చేత నడిపింపబడతాం, దేవునిలో మనం పరిపూర్ణులుగా ఉంటాం. దేవదూత దిగి వచ్చినట్లు ప్రార్థన మనకుంటే మనం ఎక్కడికి వెళ్ళిపోతాం ఈరోజు మనం చూపిస్తాను మీకు. మనం ఎక్కడ ఉంటామో, ఏ రకమైన స్థితిగతులు దేవుడు మనకి ఇస్తున్నాడో చూపిస్తాను వాక్యం ద్వారాగా. హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయము ఏడవ వచనం. యేసు ప్రభు శరీరధారి అయి ఉన్న దినాలలో మహారోదనతోనూ కన్నీటితోనూ తన్ను మరణము నుండి రక్షించగల వానికి ప్రార్థనను యాచనను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడును.
సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడ్డాడు.
ఆరధ్యాయం పదమూడవ వచనం హెబ్రీ పత్రిక.
దేవుడు అబ్రాహామునకు వాగ్దానము చేసినప్పుడు
చూడండి, దేవుడు అబ్రహామునకు వాగ్దానము
చేసినప్పుడు
చేసినప్పుడు
ఆ, ఆ,
తనకంటే ఏ గొప్ప మాట తోడు అని ప్రమాణము చేయలేకపోయాను కనుక
అబ్రహాముకి పలానా జనాంగంతో నీకు సమానం చేస్తానని ఏ జనాంగంతోనూ కూడా సమానం చేయలేడానికి ఇవ్వలేదట.
ప్రమాణము చేయలే ప్రమాణం
సమానమైన ప్రమాణము.
చేయలేకపోయాను కనుక.
అర్థమైందా మాట? అంతేనా? ఏ జనాంగముతోనూ సమానముగా పలానా జనాంగంతో నీవు సమానంగా నేను చేస్తానని ఏ జనాంగంతోనూ కూడా సమానం చేసే ఆశీర్వాదం ఇవ్వలేదట దేవుడు. హల్లెలూయా. అందుకని అబ్రహాము యొక్క సంతానమునకు సమానమైన సంతానం భూమి మీద ఎక్కడ కూడా ఏ వంశం లేదట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎలాంటి దీవెనో చూడండి అబ్రహాంకి. అర్థమైంది ఈ మాట నేను చెప్పింది? అర్థమవుతుందా మీకు? అప్పుడు కొన్న చాలా తెగలు ఉన్నాయి, చాలా జనాంగాలు ఉన్నాయి అబ్రహాం కాలంలో. ఉన్నారా లేరా? ఎన్ని ఎన్నో వంశాలు ఉన్నాయి, ఎన్నో కులాలు ఉన్నాయి. మనం చదువుతాం పెరేజులు, అమోనీలు, ఏమండి ఇతీహీలు, ఎన్నో ఎన్నో జాతులు ఉన్నాయి. ఐగుప్తీయులు, చాలా జాతులు ఉన్నాయి. ప్రాచీనమైన పురాతన కలిగిన శాఖలు ఉన్నాయి అక్కడ. కానీ వాళ్ళతో దేన్ని కూడా పోల్చలేదు. కొన్నాళ్ళకి అంతర అంతరించిపోవచ్చు, అంతరించిపోయే కూడా చాలా అంతరించిపోయాయి. ఒకవేళ ఐగుప్తు లాంటి పురాతనమైనది అంతరించకపోవచ్చు, కానీ దాంతో కూడా పోల్చలేదు. ఐగుప్తు ఎక్కడి వరకు వ్యాపించింది? అక్కడే ఉంది, అంతేనా? కానీ అబ్రహాం ఎక్కడి వరకు వ్యాపించాడు? ఎక్కడి వరకుని మనకి కీర్తన గ్రంథంలో చెప్తాడు, నదులు దాటుతుందట ద్రాక్ష తీగ ఏమవుతుందట? పర్వతాల మీద వ్యాపిస్తుంది. ఏం చేస్తుందట? తూర్పుకి పరవడికి. అది అలా అలాగా ఎనభై ఎనభై రెండో అధ్యాయం అనుకుంటా కీర్తన గ్రంథం. అది వ్యాపిస్తానే ఉంటుంది. అది కొండలను కప్పుతూ ఉంటుంది, సముద్రములను దాటుతూ ఉంటుంది. దాటి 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 నీ దగ్గరికి నా దగ్గరికి కూడా వచ్చింది. మనల్ని కూడా అబ్రహాం పిల్లలుగా చేసేసింది. దేవుని స్తోత్రం. అందుకని అబ్రహాం యొక్క సంతతి భూమి మీద ఏ సంతతి కూడా అంత సంతతి ఎక్కడా లేదు. కంట్రీలన్నీ కూడా ముస్లిం కంట్రీలే కదా. ఎవరి సంతానం వాళ్ళదే? ముస్లింలలో ఎవరి సంతానము? అబ్రహాం సంతానము. ఏమండి, యూదులందరూ అబ్రహాం సంతానము, క్రైస్తవులందరూ ఆత్మీయంగా అబ్రహాం సంతానము. వాళ్ళు రెండు శరీర సంబంధంగా ఒకవేళ అబ్రహాం సంతానం అయితే మనం ఆత్మీయంగా కూడా అబ్రహాం సంతానమే. ప్రపంచం మీద ఏని ఇంకా అబ్రహాం సంతానం అంత ఏ సంతానమును, అందుకని ఏ సంతానానికి పోల్చలేదట. దేవుడు నీకు నాకు ఒక వరం ఇస్తే ఎవరితోనూ పోల్చడు. దేవుని స్తోత్ర.
ఎలా ఏమంటున్నాడు ఆ మాట చదవండి.
దేవుడు అబ్రహామునకు వాగ్దానం చేసినప్పుడు తనకంటే గొప్పవాని తోడు అని
తనకంటే ఏ గొప్పవాని తోడని ప్రమాణకం చేయక.
చేయకపోయాను కనుక తన తోడు అని ప్రమాణం చేసి నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదించును
అబ్బా, నిశ్చయముగా నిన్ను నేను నమ్మిక ఉంచాలంతే.
ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపజేతును,
ఆ పై వచనంలో ఏమన్నాడు? నమ్మిక ఉంచాలి. నిశ్చయముగా నిన్ను నేను ఆశీర్వదిస్తాను, నమ్ముకుంటేనే నిశ్చయముగా నిన్ను విస్తరింపజేస్తాను.
నిశ్చయముగా నిన్ను విస్తరింపజేతును అని చెప్పాను. ఆ మాట నమ్మి ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలము పొందాను.
అంత అద్భుతమైన మాట చూడండి.
మనుషులు తమ కంటే గొప్పవాని తోడు అని ప్రమాణం చేతురు. వారి ప్రతి
పదిహేను వచ్చిన చదువు మనం ముగిద్దాం. ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి
ఆ ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలము పొందాను.
ఏం చేశాడట?
ఆ వాగ్దాన ఫలము పొందాను.
ఆ మాట మనం చదివేస్తాం, చాలా సింపులే. ముప్పై సంవత్సరాలు పట్టింది అని ఓర్పుగా ఉండడానికి. అదే రాత్రి ఇక్కడ గ్రంథకర్త ఏమని, అబ్రహాం ఎలా ఉన్నాడు?
ఆ మాట
ముప్పై సంవత్సరాలు అండి దేవుని చేయి పట్టుకున్నాక ఏమేమి జీవితంలో అద్భుతం ఏం జరగలేదా? కట్టుకోవడానికి తినడానికి లోటు లేకుండా పోతుంది. కానీ ఏ ఆశ అయితే అడిగాడో, ఏదైతే ప్రారంభంలో అడిగాడో ముప్పై సంవత్సరాలు కలిసిపోయింది. కానీ ఎలా ఎలా ఉన్నాడట? ఓర్పుతోనూ నమ్మికతోనూ నడిచేటట.
నమ్మిక నమ్మిక నమ్మి అతడు ఓర్పుతో సహించి
సహించి
ఓపికతో సహించి నమ్మికతో నమ్మిక ఉంచి ఆ వాగ్దానము, ఆ వాగ్దాన ఫలము, ఆ వాగ్దానము పొందుకున్నాడు.
ఆ వాగ్దాన ఫలం ఆ వాగ్దానాన్ని పొంది వాగ్దాన ఫలము పొందాను.
ఎప్పుడు పొందుకున్నాడు? నమ్మిన వెంటనే వచ్చిందా? ప్రార్థించిన వెంటనే వచ్చిందా? ఓర్పు ఉండాలి మొదట మనకి. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
అందుకనే యోబు అన్నాడు, ఏది చేసినా దేవుని చిత్తమే. మంచి లాజిక్ వాడాడు కదా. ఏంటి, ఏం చేసినా దేవుని చిత్తం. చాలా ఇంకా ఏ భక్తులు కనపడ్డ మనకి. అందుకని ఏం చేశాడట? ఏం చేశాడు? రెండంతులుగా మరలా దీవించేశాడు.
దీవింపబడ్డాడు.
రెండంతులు దీవెనిచ్చాడు. క్రైస్తవులు కావలసింది నమ్మకత్వము దేవుని పట్ల, ఓర్పు, సహనం. సహనం. దేవుడు ఎదురు చూస్తూ ఉంటాడు మనకి ఎంత ఓర్పు ఉంది, ఎంత ఓర్చుకోగలుగుతాం, ఎంత ఓర్చుకోగలుగుతాం. ఓర్చుకున్నంత వాళ్ళకి లోకంలో సామెత చెప్పండి, ఓర్చుకున్నంత వాళ్ళకి ఓర్చుకున్నంత.
ఓర్చుకున్నంత.
దేవుని స్తోత్రం. ఓర్చుకున్న వాళ్ళకి ఏ నీళ్ళు దొరుకుతాయట?
వేట నీళ్ళు
అవి లోకంలో బైబిలే కాదు, సామెతలు. ఓర్చుకున్న వాళ్ళకి ఏ నీళ్ళు దొరుకుతాయట?
వేట నీళ్ళు.
ఓర్చుకోకపోతేను కుళ్ళు నీళ్ళే.
కుళాయికాడికి వచ్చారనుకోండి, గొడవలు ఆడేసుకుని ముందుకుంటా పడేసుకుంటారు. ఆ బుడద ఈ బుడద వస్తారు, అడ్డిపోతారు. అలాగే పాపం నోరు లేని మనిషి ఏం చేస్తుంది? వీళ్ళందరూ పట్టుకోక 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 కుళ్ళంతా పోయాక నిదానంగా మంచి నీళ్ళు పట్టుకుంటారు. ఇప్పుడు కుళాయిలు కూడా లేదనుకోండి. అందుకే పెద్దలు అన్నారు అన్నమాట, ఓర్చుకుంటే ఓర్చుకుంటే ఏమొస్తాయి? తేట నీళ్ళు దొరుకుతాయి. ఓర్చుకోవాలి. ఓర్చుకున్న వాళ్ళకి ఓర్చుకున్నంత. అబ్రహాము ఈ మూడు కేటగిరీలు కనపడుతున్నాయి అబ్రహాంలో. ఆయన సంతానం మరి మనకేముండొద్దా? మనం ఓర్పొద్దా? మనం ఓర్చుకోవద్దా? ఏమండి, పదకొండు దాటుతుంది కాబట్టి నిద్ర వస్తుంది మీకు. దేవుని స్తోత్ర, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
పదిహేను వచనం మరోసారి చదివి మీకు ఒక రెఫరెన్స్ చూపిస్తాను, అద్భుతమైన రెఫరెన్స్.
ఆ మాట నమ్మి
కోటి రూపాయల మాట చూపిస్తాను, నిద్ర వాళ్ళకి దొరకదు అది. ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలము పొందెను.
నమ్మి అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలము పొందెను.
అతడు ఓర్పుతో సహించాడు కాబట్టి దేవుడు నీ సంతానం ఇస్తాననే వాగ్దానం, అదే వాగ్దానం ఆయన జీవితంలో అద్భుతమైన వాగ్దానము. వందేళ్ళు వయసులో సంతానంగానే వాగ్దానము, నమ్మశక్యం లేని విశ్వాసము ఆయనకు ఉన్నది. ఓర్చుకున్నాడు, ఓర్చుకున్నాడు. ఏమండి, అలా మనం కూడా మొదటిలో మనం ఏ మాట చదువుకున్నాము? హోషేయ గ్రంథంలో చదవబడిన మాటను బట్టి ఏమండి, మనము దేవుని దూతలతో ప్రార్థనలో కన్నీటితో దేవుని బతిమలాడుకుంటే మన యొక్క వయసు ముగించిన పిమ్మట మన దగ్గర ఉండే ఆస్తి ఏదైనా ఉందంటే ప్రార్థనే.
దూతతో పోరాడి కన్నీరు విడిచి పోరాడి బతిమలాడుకొని.
దేవుని స్తోత్ర. ఎవ్వరూ తెలియదు దాన్ని. మన దగ్గర స్టాక్ ఏదైనా నిలబెట్టుకున్నామంటే క్రైస్తవులుగా ప్రార్థనే. వాళ్ళకు ఒక అద్భుతమైన పౌలు గారు ఒక ఒక కోటి రూపాయల మాట రాశారు. మొదటి తెస్సలోని పత్రిక నాలుగో అధ్యాయము పదిహేడవ వచనం చదవండి అమ్మా. ఈ మాట చదువు నేను ముగిస్తాను.
పదిహేడు అండి.
వచనం పదిహేడు.
ఆ మీదట
ఆ మీదట
జీవుల జీవులమై నిలిచి
సజీవులమై
సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా వారితో కూడా ఏకముగా
నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద
ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశమండలమునకు మేఘముల మీద కొనుపబడుదుము.
అసలు మేఘాల మీద వస్తాను, మేఘాల మీద వెళ్తానని చెప్పింది ఎవరు? యేసు ప్రభు. ఇప్పుడు మనం దేని మీద వెళ్తామట? ఎందుకంటే అప్పుడు భూకంపాలు, యుద్ధాలు, అగ్ని మంటలు ఎంత మొత్తం అంతా మనం తయారు చేసుకున్న విమానాలు అన్నీ పోతాయి, ఇంక విమానాలు ఉండవు. ఏముంటాయి చెప్పండి?
మేఘములు.
మేఘాలే మనకి విమానాలు. దేవుడి స్తోత్ర. మరోసారి చదువుదాం.
ఆ మీదట సజీవులమై నిలిచియుండు
ఆ మీదట సజీవులమై నిలిచియుండు.
మనము నిలిచియుండు మనము
సజీవులమై అంటే మనకు సావు లేదు. మనకి ఏం లేదు చెప్పండి? మనకి మనకేం లేదు చెప్పండి? శరీరానికే ఉంది సావు, మనకు లేదు. మనకు సావు లేదు.
నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా
మనము వారితో కూడా,
ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ
వారితో కూడా ఎవరు వాళ్ళు? ఇంకా పరిశుద్ధులు ఉన్నారు, ఇంకా పరిశుద్ధులు ఉంటారు. వాళ్ళతో కూడా మనం కలిసి వెళ్తాం. వారితో కూడా ఏకముగా ప్రభువుని ఎదుర్కోవడానికి వెళ్తున్నాం.
ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు
ఎక్కడికి వెళ్తున్నాం?
ప్రభువుని ఎదుర్కొనుటకు.
ప్రభువుని ఎదుర్కొనడానికి.
ఎవరిని ఎదుర్కోవడానికి?
ప్రభువుని ఎదుర్కొనుటకు.
ప్రభు ప్రభువుని ఎదుర్కోవడానికి. ప్రభువులు ముగ్గురా ఒకలా? ఇక్కడ రాయబడ్డ ప్రభు ఒకలా ముగ్గురా?
ప్రభువులు ఒకరండి.
ఒకడైన ప్రభువును
ప్రభువులు అంటే
వాళ్ళ ముగ్గురని చూస్తున్నారు, వాళ్ళ ముగ్గురు గురించి ఎదుర్కొంటారు. మనం ఒకడనే విశ్వాసం ఉన్నాం కాబట్టి మనకి ఆయన దగ్గరికి వెళ్ళిపోతాం అంతే ఖచ్చితంగా. ఒకవేళ ఓ ప్రభువే కనపడతారు కాబట్టి వాళ్ళు ఇంకా ఎలా చూస్తారు ఏంటి?
ప్రభువు.
ఇంకా కుమారుడైన ప్రభు కనపడలేదు, పరిశుద్ధాత్మ ప్రభు కనపడలేదు, తండ్రి అయిన ప్రభు ఒకరే కనపడ్డారు మనకి. ఇప్పుడు ఉన్న ఇద్దరు ప్రభులు ఎక్కడ ఉన్నారు అనుకుంటారు. పౌలు గారు క్లారిటీ చెప్తున్నారు, ఎవరు ఎవరు కనపడతారట?
ప్రభువులు ప్రభువులు
ప్రభువును
ప్రభువును ఎదుర్కొనుటకు
ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనుక్కోబడుదుము కొనుక్కోబడుదుము.
ఆకాశ మండలమునకు మేఘముల మీద మేఘముల మీద ఏం చేస్తాడట?
కొనుక్కోబడు.
కొనుపోబడుదుము. కాగా మనము మనము సదాకాలము ఎవరితో ఉంటామండి?
కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము.
ప్రభువుతో ఉందుము.
ప్రభువుతో కూడా
శాంతమ్మ గారు ఎవరితో ఉంటాం?
ప్రభువుతో ఉందుము.
ప్రభుతో ఉంటాం సదాకాలము. ఏ ప్రభు అయితే నిన్ను సృష్టించాడో, ఏ ప్రభు అయితే ఆ యొక్క ఏదైనా తోటలో నరును నియమించాడో అదే ప్రభు మరలా ఆయన దగ్గరికి వెళ్ళిపోతాం మనం. ఎంతకాలం ఉంటాము?
సదా
దానికి ఏమైనా టైం ఉందంటారా? ఏమీ టైం లేదు. సదాకాలము ప్రభుతోనే ఉంటాం.
ప్రభుతో కూడా.